Hi friends, welcome back to izmartmuthu. ఇవాళ స్పెషల్ వీడియో ఏంటంటే, సో మనం ఎస్పెషలీ ఫెస్టివల్కి దేవుడికి మన ఇంట్లో నైవేద్యంగా పెట్టుకునే దద్దోజనం. సో ఈ దద్దోజనాన్ని తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఆ ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో వీడియోలో మాట్లాడుకుందాం. ఈ దద్దోజనమే కాదండి, సో ఇంకా చాలా రకాల దద్దోజనాలు ఉన్నాయి. అవి సందర్భాన్ని బట్టి మనం అప్కమింగ్ వీడియోస్లో చేద్దాం. సో ఈ దద్దోజనం మనం ఏ ఫెస్టివల్కైనా మనం మన ఇంట్లో దేవుడికి సమర్పించవచ్చండి. మనకు దగ్గరలో ఎలాగో మహాశివరాత్రి ఉంది కదా, సో ఆ దేవదేవుడికి ఈ ప్రసాదాన్ని మీరు సమర్పించి సో ఆ దేవదేవుడు ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా మీ తరపున నేను కూడా కోరుకుంటున్నానండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా మనం ఒక కుక్కర్ గిన్నెని తీసుకోవాలండి. సో దీనిలో మనం రైస్ వండుకుంటాం అనమాట. ఎగ్జాక్ట్ కొలత ఇలాగే తీసుకోండి మీరు, మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత. నేనైతే ఈ గ్లాస్తో ఒక గ్లాస్ ఆఫ్ బియ్యం తీసుకున్నానండి. సో గ్రామ్స్లో చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ బియ్యం ఉంటాయి. బియ్యాన్ని ఒక రెండు లేదా మూడు సార్లు బాగా శుభ్రం చేసుకున్న తర్వాత అదే గ్లాస్తో టూ అండ్ హాఫ్ వాటర్ పోసుకోవాలన్నమాట. So two and half glass అయితే ఎగ్జాక్ట్గా మనకి వాటర్ అనేది సరిపోతాయండి. మీకు కొంచెం అన్నం ఇంకా కొంచెం గట్టిగా కావాలంటే టూ పోసుకోవచ్చు, ఓకేనా. సో ఈ వాటర్ పోసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేస్తామండి. సో విజిల్స్ ఎన్ని రావాలి అంటే, సో కుక్కర్ మూత పెట్టేసుకున్న తర్వాత విజిల్స్ ఒక త్రీ టు ఫోర్ వచ్చేంత వరకు అలానే వదిలేయండి. సో ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలాగా త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే రావాలండి. సో ఇక్కడ మీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. సో మీరు వీలైనంత వరకు మీరు ఆల్రెడీ అల్యూమినియం యూస్ చేస్తుంటే యూస్ చేయడం తగ్గించి కొత్తవి ఏమైనా కొంటుంటే ట్రైప్లే కొనడానికి ట్రై చేయండి. ఇది హెల్త్ పరంగా చాలా మంచిదన్నమాట.
నా పర్సనల్ చిన్న రిక్వెస్ట్ అనమాట. సో మీకు వీలైతే కొనుక్కోవడం మంచిదన్నమాట. సో ఇక్కడైతే మనం సొంటి తీసుకోవాలండి. సొంటి ముక్క తీసుకొని సో దానిలో కొంచెం నెయ్యి వేసుకొని దాన్ని ఫ్రై చేయాలన్నమాట. సొంటి ముక్క నెయ్యి వేసి మనం బాగా ఫ్రై చేయడం వల్ల చాలా ఆరోగ్య ఉపయోగాలు అయితే ఉన్నాయండి. సో ఈ సొంటి ముక్క తినడం వల్ల ఎవరికైనా నెమ్ము, జలుబు అలాంటివి ఉంటే
ఇన్స్టెంట్ అప్పటికప్పుడు తగ్గిపోతుందండి. సో జలుబు, నెమ్ము ఇలాంటివి ఏవైనా రిలేటెడ్ సమస్యలు ఉన్నా కూడా చాలా తొందరగా తగ్గిపోవడానికి ఉంటాయన్నమాట. సో గుళ్ళో ప్రసాదం భక్తులకి ఇవ్వడంలో ఎన్నో తాత్పర్యాలు, ఎన్నో ఆరోగ్య రహస్యాలు దాగి ఉంటాయి కదండి. ఇదైతే ప్రూవెన్ సత్యాలు అంటారే అలా సత్యం అన్నమాట. సో గుళ్ళో ప్రసాదాలు ఇవ్వడంలో ఏదో ఒక ఆరోగ్య రహస్యాలు అయితే ఉంటాయన్నమాట. సో అందుకేనండి మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు. సో మనం ఈ శొంఠిని బాగా ఫ్రై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో గ్యాస్ టర్న్ చేసుకొని, సో ఇది ఫ్రై అయిన తర్వాత ఇది పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. సో ఆల్మోస్ట్ మన శొంఠి అయితే ఫ్రై అయిపోయింది, ఓకేనా. నెయ్యిలో వేయించడం వల్ల టేస్ట్ కూడా మధురంగా ఉంటది అనమాట.
సో ఇప్పుడు మన రైస్ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం రండి. ఇంకో గ్యాస్ పైన పెట్టుకున్నాం కదా, సో ఆల్మోస్ట్ ఫోర్ విజిల్స్ వచ్చాయండి. నేను ఆపేసేసాను. చూసారా, చక్కగా అయితే మన రైస్ అయితే అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఈ రైస్ని మొత్తం ఒక్కసారి కలుపుకోవాలండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సో గంటితో చక్కగా ఉడికిపోయింది. సో ఇప్పుడు మనం ఒక్కసారి లైట్గా ఒత్తి ఇలాగా సో మనం కలుపుకుందాం అనమాట. ఎందుకంటే మనకి దద్దోజనానికి కొంచెం అన్నం ఇలా ఉంటేనే బాగుంటది అనమాట. ఓకేనా? సో అందుకని ఒక్కసారి కలిపేసుకుందాం. సో కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలండి. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి, నేనైతే కాంచి చల్లార్చిన పాలు పోస్తున్నాను. గోరువెచ్చగా ఉన్నాయన్నమాట ఈ పాలు. సో ఈ గోరువెచ్చని పాలు పోసేసి ఒక్కసారి ఈ రైస్ లోకి అంతా బాగా పట్టేలాగా మనం కలుపుకోవాలన్నమాట. సో ఓకేనా, ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. సో కలిసేలాగా బాగా నీట్గా కలుపుకొని ఒక్కసారి ఇలాగా ఒక నొక్కి పెట్టాలండి, కొంచెం ఆ వేడి అనేది పట్టుకోవాలన్నమాట. ఓకేనా, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో కొంతసేపు చల్లారిన తర్వాత ఈ రైసు పాలు పోసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయండి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత ఇక్కడ నేను హాఫ్ లీటర్ గట్టి పెరుగు తీసుకుంటున్నానండి. సో ఇక్కడ ఒక టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలండి, ఎట్టి పరిస్థితుల్లోనూ పుల్లటి పెరుగు అయితే తీసుకోవద్దండి. సో ఓన్లీ ఫ్రెష్ పెరుగు మాత్రమే, గడ్డ పెరుగు తీసుకోండి, అప్పుడే బాగుంటుంది అనమాట టేస్ట్. ఓకేనా? ఇప్పుడు హాఫ్ లీటర్ పెరుగు వేసేసాను నేనైతే. సో ఈ హాఫ్ లీటర్ పెరుగుని ఇప్పుడు ఈ రైస్లో కలిసేలాగా బాగా చక్కగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా కలిపేసుకుందామండి ఒక్కసారి అయితే. ఓకేనా? సో ఇలా కలిపేసుకున్న పెరుగుని ఇప్పుడు సో మన మిల్క్ పెరుగు అంతా కలిసేలాగా ఒక్కసారి అయితే చక్కగా కలిపేసుకుందాం. ఒక వన్ మినిట్ అయితే కలిసిపోతుంది నీట్గా. కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు మనము సో దీనికి కావాల్సిన తిరగమాత వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఒక మందంపాటి బాండిల్ని గ్యాస్ పైన పెట్టుకొని ఇప్పుడు మనం తిరగమాత వేసుకుందామండి. సో ఇక్కడైతే ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోండి. మీ దగ్గర నెయ్యి లేదనుకుంటే ఆయిల్తో కూడా వేసుకోవచ్చు అండి, ఏది అవైలబుల్లో ఉంటే అది ఫైన్. ఓకేనా? సో ఇలా కొంచెం ఈ నెయ్యి కరిగిన తర్వాత సో ఇప్పుడైతే మనం మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకోవాలండి.
సో ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత, కరిగించుకున్న తర్వాత సో వన్ మినిట్ ఆగాలి అనమాట. వన్ మినిట్ ఆగి ఇక్కడ జీడిపప్పులు అయితే నేను ఒక తొమ్మిది లేదా పది జీడిపప్పులు తీసుకుంటున్నానండి.
సో తర్వాత జీడిపప్పులు వేసుకున్నాక so one table spoon of పచ్చిశనగపప్పు వేసేసుకోవాలి. తర్వాత so one table spoon of జీలకర్ర వేసుకోవాలండి. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సో జీలకర్ర వేసేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు కూడా వేసేసుకుందాం. సో ఈ ఆవాలు వేసేసుకున్న తర్వాత సో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక్క పచ్చిమిర్చి వేసుకోండి. ఓకేనా? సో ఈ పచ్చిమిర్చితో పాటు మనం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు వేసుకుందామండి. తర్వాత సో పల్లీలు, సో వేరుశనగ పప్పులు అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకోండి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో ఇవన్నీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, లో ఫ్లేమ్లో పెట్టుకోండి వీలైనంత తొందరగా, ఎందుకంటే మన ఐటమ్స్ ఎక్కువ వేయాలి. అన్నీ వేసుకునే లోపు ఫస్ట్ వేసినవి మాడిపోకుండా ఉంటాయన్నమాట. అందుకని గ్యాస్ని ఆల్వేస్లో ఫ్లేమ్లో టర్న్ చేసుకోండి. సో తర్వాత ఇక్కడ ఎండుమిర్చి ఒక త్రీ టు ఫోర్ మధ్యలోకి ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలన్నమాట, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో తర్వాత మనం కరివేపాకు వేసేసుకుందామండి. కరివేపాకు వేసేసుకోవాలి. సో కరివేపాకు వేసేసిన తర్వాత సో ఒకసారి ఇలా కలుపుకోండి. సో చక్కగా సో కలుపుకొని one minute one or two minutes ఉన్న తర్వాత ఇప్పుడు అల్లం అయితే మనం ఒక్క కొంచెం తీసుకోవాలండి. సో అల్లంని సన్నగా తరిగైనా తీసుకోవచ్చు, లేదంటే సన్న ముక్కలుగా కట్ చేసైనా తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది చేయొచ్చు అనమాట. సో ఇక్కడ నేను నెయ్యి ఇంకా రెండు టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. సో ఇలాగా సన్నగా కట్ చేసుకొని కానీ తురుముకొని కానీ అల్లం ముక్కలు వేసేస్తున్నాను నేనైతే. ఓకేనా? సో ఈ అల్లం ముక్కలు కూడా ఒక టూ మినిట్స్ మనం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట ఈ మన తిరగమాతలోనే. ఓకేనా? ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి rice with milk and curd everything, అందులో ఇది వేసేసుకోవాలన్నమాట. సో ఇలా చక్కగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి మన రైస్ అయితే. సో ఈ రైస్లో మన ఈ ఫ్రై చేసుకున్న తిరగమాత వేసేసుకుందాం. సో చక్కగా ఫ్రై అయింది కదా. సో ఇందుని వేసేసి ఇప్పుడు ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట కలిసేలాగా. చూసారు కదా, చక్కగా అయితే మనం కలిపేసుకున్నామండి. సో మనం ముందుగా సొంటి అయితే ఫ్రై చేసుకున్నాం కదండి చక్కగా. ఆ సొంటిని పౌడర్ చేసి ఈ వన్ స్పూన్ అయిందనమాట, ఆ స్పూన్ వేసేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇది చాలా ఇంపార్టెంట్ సొంటి వేయడం దీంట్లో. సో ఇదైతే మర్చిపోకుండా వేయాలన్నమాట. ఇది మ్యాండేటరీ, మస్ట్ అండ్ షుడ్గా వేయాలి మీరు.
ఇది వేసేసిన తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇప్పుడు వేసేసుకుందామండి. సో ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి అయితే కలుపుకుందామండి.
సో ఇలా చక్కగా కలుపుకోవాలన్నమాట. సో వన్ ఆర్ టూ మినిట్స్లో చక్కగా అంతా కలిసిపోతుందండి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఉప్పు వేసుకుందాం. సో ఇక్కడైతే నేను ఉప్పు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి. మీరు చూసి మీ క్వాంటిటీని బట్టి సో తగినంత సాల్ట్ వేసుకొని లాస్ట్లో ఒక్కసారి కలిపేసుకుందాం.
సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా ఒక్కసారి అయితే కలిపేసుకుందామండి. ఫైనల్ టచ్అప్ ఆల్మోస్ట్ మన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది అండి. వెరీ సింపుల్ దద్యోధనం అయితే రెడీ అయిపోయింది. సో ఏ ఫెస్టివల్స్కైనా, శివరాత్రికైనా ఆర్ సంక్రాంతికైనా ఆర్ వినాయక చవితికైనా, ఏ పండగైనా ఏ సందర్భమైనా సో మనం మన ఇంట్లో దేవుడికి సమర్పించే దద్యోధనం అయితే రెడీ అయిపోయిందండి.
మనకి టెంపుల్స్కి వెళ్తే కూడా ప్రసాదంగా ఇలానే చేసి పెడతారండి. సో ఇంతే అండి, వెరీ సింపుల్గా దద్దోజనం అయితే మన ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వంట రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ వీడియో ఫాలో అయితే సో పర్ఫెక్ట్గా అయితే చేసుకోవచ్చు అనమాట. So thank you so much. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. So గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye.